thank you Filipe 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 ఎటువైపు ఉన్నా పని చేయదు తమ్ముడు సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జేఎస్ సెంట్రల్ జనరల్ అన్న ఏక శ్రీనివాసరావు గారు అలాగే అన్ని సంఘాల జేఎస్ బాధ్యులందరికీ పేరు నమస్కారం నమస్కారాలు జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ఖమ్మంలో ఉద్యమాల గడ్డ ఇక్కడి నుంచే జేఏసీ కార్యక్రమాలు స్టార్ట్ చేద్దామని రావడం జరిగింది ఈరోజు పెద్ద మొత్తంలో బైక్ ర్యాలీ అలాగే సదస్సు పెట్టి ప్రభుత్వానికి మా సమస్యలను విన్నవించుకోవడానికి డిమాండ్ చేయడానికి రావడం జరిగింది మరి గత ప్రభుత్వం వారు చాలా పెండింగ్ లో పెండింగ్ బిల్స్ పెట్టిన సందర్భం మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సమస్యలు పరిష్కారం అయితే గౌరవా రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారు మేనిఫెస్టో పెట్టిన ప్రకారం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలలనే అన్ని పెండింగ్ బిల్స్ అందుకు తీసుకొచ్చిన మాట వాస్తవం మరి కాలక్రమేణా గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి పరిస్థితి బాగలేదు ప్రభుత్వంలో మూడు పాయింట్ ఐదు లక్షల కోట్లే అప్పున్నదని నేను అనుకున్నాం కానీ చూస్తే ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్ల అప్పు ఇలా ప్రభుత్వం పైన ఉన్నది మాకు సమయం ఇవ్వండి మాకు కొన్ని రోజులు వెసులుబాటు అయిన తర్వాత మేము ఇస్తామని చెప్పిన సందర్భం మరి పదిహేను నెలలు గడిచిపోయింది పదిహేను నెలల తర్వాత మేము ఇప్పుడు అడిగినాం మరి మన ఆర్థిక శాఖ వచ్చిన మళ్ళీ విక్రమార్క గారు మమ్మల్ని పిలిచి నెలకు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు బకాయిలు పెండింగ్ బకాయిలు ఇస్తాం క్రమక్రమైన అన్ని పూర్తి చేస్తాం మరి అప్పుడు సబ్ కమిటీ సబ్ కమిటీ మీటింగ్ పెడతా అన్నందుకు కృతజ్ఞతలు తెలియసాం మా గత ప్రభుత్వంలో జీతాలు పద్దెనిమిది ఇరవై డేట్ రావడం ఈ ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటిగా జీతం వస్తే మా జీతాలు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పిన మాట వాస్తవం కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వం ముప్పై రోజులు పనిచేస్తే మాకు వచ్చిన న్యాయమైన డిమాండ్ను ఇలా జీతాలు రావడం జీతపత్యాలు తీసుకోవడం ప్రభుత్వం అది కానీ ఈ పరిస్థితి రోజు రోజుకు విషమంగా తయారైంది ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఎదిగేల కోర్టు మా ఉద్యోగుల జీతపత్యాలు మా రిటైర్ అయిన ఉద్యోగుల జీత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ పెండింగ్ లో ఉన్నాయి ఉద్యోగుల టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ప్రభుత్వం టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ చేస్తే మళ్ళొక వెయ్యి కోట్లు తొమ్మిది వేల కోట్లు అవుతుంది నెల నెల రిటైర్ అయిన ఉద్యోగులది మా చీప్ చెప్పేసలైనా మా దగ్గర ఉన్న మా ఉద్యోగుల బకాయిలు నెల నెలకు ఐదు వందల వెయ్యి కోట్లు అయ్యే పరిస్థితి ఇలా మీరు పెండింగ్ పెట్టుకుంటూ పోతే కొన్ని రోజులు అయితే ఈ ప్రభుత్వం మా అప్పుల తీర్చే పరిస్థితి కూడా ఉండదు ప్రభుత్వాన్ని కోరుతున్నాం మీరు బడ్జెట్ పెట్టినప్పుడు మా ఉద్యోగుల జీతపత్యాలు నెంబర్ స్టేట్మెంట్ తయారు చేసి సంవత్సరానికి ఉద్యోగుల జీతపత్యాలను లెక్కించి వారి తర్వాత మిగిలిన పథకాలను దృష్టి కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వాలలో లేదు ఏ ప్రభుత్వమైనా పథకాలు పెడుతున్న ఉద్యోగుల జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో నేను ఇలా సందర్భాన్ని చూస్తున్నా మేము అడుగుతున్నాం ప్రభుత్వ ఉద్యోగులు చల్లగా ఉంటేనే ఈ పథకాలన్నీ ముందుకు తీసుకపోతాం ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా తీసుకపోవడానికి ప్రభుత్వ ఉద్యోగులే సహకరించాలి మరి తెలంగాణ ఉద్యమంలో పాల్చుకున్న ఈ ఉద్యోగులు తెలంగాణ వచ్చిన తర్వాత ఐదు డిఏలు పెండింగ్ ఉండడం మా జీత బాధ్యాలు ఇబ్బందికరంగా మారిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం మేము న్యాయపరంగా గాంధీ మార్గంలోనే ఇలా మేము ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం ఎందుకంటే ఒక చిన్న పిల్లవాడు అయితే అమ్మాని ఏ ప్రభుత్వ ఉద్యోగులుగా మేము కూడా చాలా ఇబ్బందిలో ఉన్నాం ఈ ప్రభుత్వానికి ఎవరు రెడ్డి గారిని ఆర్థిక శాఖ మహిళలు గారిని అడుగుతున్నాము న్యాయమేనే మరి కొద్ది కొద్ది రోజులు తీస్తే ఇలా పరిస్థితి చేతి కాటకుండా ఉంటుందని ప్రభుత్వాన్ని చెప్తున్నాం మరి ఇలా ఐదు డిఏలు వాస్తవానికి ఏ రాష్ట్రంలో జిల్లా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వందల ఆరు సంఘాలతోటి యావత్ తెలంగాణలోని పదమూడు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ప్రాతిధ్యం వహిస్తూ ఖమ్మం జిల్లా జేఏసీగా ఏర్పడి ప్రప్రథమంగా ఈ రోజు నిలుస్తున్న సదస్సుకి అధ్యక్షత వహిస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న జిల్లా జేఏసీ సమస్త జేఏసీ నాయకులకి ఉద్యమ అభినందన తెలియజేసుకుంటూ రాష్ట్రం నుంచి ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లాకు ఇచ్చేసిన జేఏసీ చైర్మన్ మారం గారికి ప్రత్యేకంగా ఖమ్మం జిల్లా పక్షాన నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర జేఏసీ నాయకులందరూ కూడా ప్రత్యేకంగా వారికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఖమ్మం జిల్లా ఎలక్ట్రానిక్ ప్రింట్ మరియు అదేవిధంగా సోషల్ మీడియా వెబ్ సిరీస్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా వారికి ఉద్యమ అభినందనలు మాతో పాటు మీకు సమస్యలు ఉన్నాయి మాతో ప్రతిసారి ఖమ్మం జిల్లాలో కానీ యావత్ తెల తెలంగాణలో కానీ ఉద్యమ కార్యక్రమంలో మా ఉద్యోగులతో సహ ఉద్యోగులుగా సహకరిస్తున్న మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు సాయంత్రం తెలంగాణ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన కార్యాచరణలో భాగంగా ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ముప్పై తేదీ వరకు జిల్లాలో ఆయా ప్రజాప్రతినిధికి విధాన పత్రాలు వాటితో పాటుగా సదస్సుల నిర్వహణ అందులో భాగంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ఇదే మీటింగ్ హాల్లో సుమారుగా నాలుగు వేల నాలుగు ఐదు వేల మంది తోటి సదస్సు నిర్వహణ దానికంటే ముందుగా నాలుగు గంటలకి ఐడి నుంచి టిఎన్జిఓ భవన్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీ ఇందులో భాగంగా ఈ రోజు ఈ మధ్యాహ్న కార్యక్రమం మీడియా మిత్రులతో సమావేశం ముందుగా దేశం మొత్తం కూడా అతలాకుతలం అవుతున్న పహల్గామి ఘటన మనం చూసాం ఆ ఘటన విషయంలో యావత్ చేసి పై తీవ్ర నిగ్మాంతి వ్యక్తం చేస్తూ మృతులకి వారికి సంతాపాన్ని కుటుంబాల సంతాపాన్ని యావత్ చేసి తెలియజేసుకుంటూ ఎందుకంటే దేశం మొత్తం కూడా కొంచెం ఏదైనా శాంతి భద్రత విషయంలో ఉద్యోగులుగా మీడియా మిత్రులుగా మనం ప్రతిస్పందించాలి కాబట్టి వారందరికీ కూడా పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉద్యోగులుగా మా కార్యనిర్వహణ ముందు తెలియజేసుకుంటూ మా యొక్క డిమాండ్ విషయంలో గత ప్రభుత్వంలోనే పది సంవత్సరాలుగా చూసాం సంఘాలను విచ్ఛిన్నం చేయటం సమస్యల పట్ల స్పందించకపోవటం ప్రభుత్వం నెడే మేరకే పుష్పాభిషేకాలు షేకాలు నిర్ణయం కంటే ముందే ఉద్యోగ సంఘాలని బదనామ చేయటం సంఘాలను విచ్ఛిన్నం చేసి సంఘాలను కూడా ఒక్క డిపార్ట్మెంట్ లో పది పదిహేను సంఘాలుగా చేసి ఏ సమస్యని సాల్వ్ చేయకుండా మూడు ని పెండింగ్ పెట్టి పిఆర్సీ కూడా ప్రకటించకుండా పది సంవత్సరాలుగా మా పెన్షనర్ మిత్రులకు కానీ ఉద్యోగ మిత్రులు కానీ హెల్త్ కార్డ్స్ డిసైడ్ చేయకుండా ఒక అనార్గనైజ్డ్ గా ఒక విశ్లేషణ లేకుండా అనైతికంగా ఇచ్చిన త్రీ వన్ సెవెన్ జీవో కావచ్చు అదేవిధంగా సిపిఎస్ నుంచి ఓపీఎస్కి మార్చే విషయం కావచ్చు ఉన్న మొత్తం సుమారుగా నాలుగు వందల డిమాండ్లు గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి మాకై మేము డైరెక్ట్నో ఇండైరెక్ట్నో ప్రభుత్వం మారాలి మా సమస్యలు అన్ని సాల్వ్ అవుతాయి కొన్ని మేనిఫెస్టోలు పెట్టారని చెప్పి ప్రభుత్వం తెచ్చుకున్నమాట వాస్తవం కానీ తెచ్చుకున్న ప్రభుత్వం పద్దెనిమిది నెలలు గడిచినప్పటికీ కూడా ఒక్క డిఏ మాత్రమే సాధించుకున్నాము ఆ డిఏలో కూడా అరియర్స్ ఇంతవరకు కూడా కంప్యూటర్ సిస్టమ్ లో ఆ అరియర్స్ పోవటానికి డిజేబుల్ చేశారు తప్ప ఇంతవరకు దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు ఇంకా ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి మూడు రోజులు మూడు నెలలు పోతే ఆరు డిఏ పెండింగ్ భారతదేశ చరిత్రలోనే రెండు డిఏల కంటే ఎక్కువ ఉన్న ఏ రాష్ట్రం లేదు మన రాష్ట్రంలో ఒక డిఏ ఉంటేనే ఉద్యమ వాటిన పట్టి పట్టిన సంఘటనలు చాలా ఉన్నాయి మేము చాలా ఓపికతో వెయిట్ చేస్తున్నాం ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితిని అవగాహన చేసుకొని ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయింది అది అయ్యే వరకు వెయిట్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి కోరిన వెయిట్ చేశాం కానీ మా ప్రాథమిక సభ్యులు అసంతృప్తి నుంచి వ్యతిరేక దిశగా మారే స్థాయికి మారి సంఘ నాయకుల్ని ఉద్యోగ సంఘ నాయకుల్ని ఉపాధ్యాయ సంఘ నాయకుల్ని పెన్షన్ సంఘ నాయకుల్ని అసంఘటిత కార్మికుల నాయకుల్ని తేవ్ చే అనుమానించే స్థాయికి వచ్చింది కాబట్టి మేము కూడా కార్యాచరణ పట్టించాల్సి వచ్చింది మేము ప్రభుత్వం చేయలేదు అంటలేదు తారీఖు చేతులు తీసుకుంటున్నాం ప్రమోషన్లు పొందాం బదిలీలు వచ్చినాయి కొత్త రిక్రూట్మెంట్లు వచ్చినాయి సుమారుగా పదివేల కోట్ల పెండింగ్ బిల్స్ కూడా క్లియర్ అయినాయి కానీ మేము కోరే మా డిమాండ్స్ కావు గొంతిమ్మ కోరికలు కావు మాకు రావాల్సిన మేము దాచుకున్న మేము పనిచేసిన కాలానికి జీతం వేతనం కూలి మేము అపాయింట్మెంట్ అయినప్పుడు మాకు కల్పిస్తా రాయితీలు అది కల్పించకుండా మిగిలిపోయిన వాటికి అడుగుతున్నాం కొత్త డిమాండ్ ఒకటి కూడా లేదు పిఆర్సీ మేము అపాయింట్ అయినప్పుడే ఐదు ఇవ్వాలి పద్దెనిమిది నెలలు పూర్తయింది గతంలోనే ఇదే పిఆర్సీలు తోటి మూడున్నర పిఆర్సీలు పూర్తిగా లాస్ అయ్యాం ఇప్పుడు పద్దెనిమిది నెలలు డిఏలు పైన గాని పిఆర్సి పైన గాని సగటు ఉద్యోగి చిన్న ఉద్యోగి చిరు ఉద్యోగి వాటితో పాటుగా మేము పనిచేసిన కాలానికి పెండింగ్ బిల్స్ కమ్యూటేషన్ కావచ్చు గ్రాట్యూట కావచ్చు మా సప్లిమెంటరీ బిల్స్ కావచ్చు మా మెడికల్ బిల్స్ కావచ్చు ఇవన్నీ కూడా మాకు రావాల్సిన బిల్స్ సుమారుగా ఇందాక మా చైర్మన్ గారు జగదీష్ గారు చెప్పినట్టుగా ఎనిమిది వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి రెండు వేల కోట్లు సిపిఎస్ అప్లై ఇవ్వాల్సిన కాంట్రిబ్యూషన్ పెండింగ్ ఉంది గౌరవ ముఖ్యమంత్రి వర్లు కూడా దీపావళికల్లా క్లియర్ చేస్తాం మా ఆర్థిక సమస్యలు చెప్పారు ఆర్థిక పరమైన గౌరవం మన జిల్లా ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆర్థిక శాఖ మంత్రి క్లియర్ గా హామీ ఇచ్చారు ఏప్రిల్ మాసం నుంచి ఎట్టి పరిస్థితుల్లో రికరింగ్ కావు అని కానీ ఈ రోజు వరకు కూడా ఏ బిల్లు కూడా క్లియర్ కాలేదు ఇంకా ఐదు రోజులు ఆరు రోజులు టైం ఉంది కాబట్టి అవుతేనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం నెలకి ఆరు వందల యాభై కోట్లు క్లియర్ చేస్తా అని చెప్పారు ఇంతవరకు ఒక బిల్లు కూడా క్లియర్ కాలేదు రెగ్యులర్ బిల్లు కూడా ఇందాక మన మీడియా మిత్రులు అడుగుతున్నారు చైర్మన్ గారు సమాధానం చెప్పారు మార్కెటింగ్ కమిటీ ఎంప్లాయీస్ కానీ గ్రంథాలయ సంస్థ ఉద్యోగులు గాని డిఆర్డిఏ ఉద్యోగులు కానీ వైద్య విధాన పరిస్థితి ఉద్యోగులు కానీ కొన్ని చెక్ ద్వారా పేమెంట్ జరిగే చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి వారందరికి కూడా ఒకటి రావట్లేదు వారందరికి కూడా ఒక తరగతి ఇవ్వాల్సిందిగా పంచాయతీలో పనిచేసే కొంతమంది ఎంప్లాయీస్ కూడా రావట్లేదు లో పనిచేసే ఎంప్లాయీస్ రావట్లేదు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ రావట్లేదు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రావట్లేదు ఇవన్నీ మా గుంతెమ్మ కోరికలు కాదు ఏ రాష్ట్రమైన అభివృద్ధి సంక్షేమ రంగాల్లో ముందు ఉంది అంటే ఆ పని చేసే ఉద్యోగులకి పూర్తి స్థాయిలో జీతం వేతనం ఇచ్చి పనిచేపించినప్పుడే సంక్షేమంగానే అభివృద్ధి కానీ ముందుకు పోతుంది మేము ఒక గంట అదనం పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం సెలవు దినాల్లో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం మావి గొంతెమ కోరికలు కావు మేము కార్యాచరణ ముఖ్యమంత్రి గారు చెప్పిన పిదపనే మేము జేఏసీని ఫామ్ చేసుకున్నాం మాకు భావ స్వేచ్ఛ కూడా ప్రస్తుత ప్రభుత్వమే కల్పించింది మీడియా ముందు మాట్లాడేది అణిచివేత లేదు భావ స్వేచ్ఛ ఉంది అయినప్పటికీ కూడా కొంత ఇబ్బందుల్లో చెప్పుకోలేని అప్రకటితంగా ఉన్న మా ఉద్యోగుల్లో ఉన్న మానసికంగా శోభను గురవుతున్నాం అది ఒకటే కాదు పిఆర్సి ఎప్పుడో రావాల్సింది గత ప్రభుత్వం పిచ్చగాళ్ళకి ఇచ్చింది దాన్ని పూర్తి స్థాయిలో అడుతున్నాం శివశంకర్ గారి కమిషన్ ముఖ్యమంత్రి గారు చెప్తే తప్ప రిపోర్ట్ ఇవ్వరు డిఏలు ఫైనాన్స్ మినిషనర్ గారు చెప్పిన రామకృష్ణరావు గారు చెప్పినా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రావాల్సిందే ఇందాక మా చైర్మన్ గారు ఆల్రెడీ వివరించారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు చెప్పారు అన్ని శాఖలతో చర్చిస్తాం ఈ నెల కానీ వచ్చే నెల ఫస్ట్ వీక్ లో కానీ మేము పెట్టిన యాభై ఏడు డిమాండ్లో ఓన్లీ నలభై ఐదు డిమాండ్లు మాత్రమే నాన్ ఫైనాన్షియల్ ఇరవై ఐదు డిమాండ్లు మాత్రమే నాన్ ఫైనాన్షియల్ డిమాండ్ ఉన్నాయి వీటన్నిటి అని చెప్పారు దాన్ని కూడా సంబంధిత శాఖలకు పంపించినా కానీ ఇప్పటి వరకు కూడా ఆ శాఖలో ఉన్న సెక్రటరీస్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ స్పెషల్ చీఫ్ సెక్రటరీ తొమ్మిది డిపార్ట్మెంట్లు డిపార్ట్మెంట్ జిఐడి గారికి జిఐడి డిపార్ట్మెంట్ పంపారు ఇంకా పంతొమ్మిది డిపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ రావాల్సి ఉంది ఆ రిపోర్ట్ వచ్చిన పిదనప్ప నిన్ననే జేఏసీ చైర్మన్ గారికి ప్రభుత్వం నుంచి కూడా మొదటి వీక్ లో చర్చలకు పిలుస్తామని చెప్పారు మాకు చర్చలతో ఒకటి కాదు చర్చలకి ఫోటోలకి దండలకి వీటికి ఇది సంబంధించిన ఒకేలకు కానీ షాలు గాని ఫోటో సెక్షన్ కానీ కాకుండా సమస్యలు ఎంతవరకు సాల్వ్ అవుతాయి మేము గా కూడా అడగట్లేదు ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ అర్థం చేసుకున్నాం డైరెక్ట్ గా జేఏసీ చైర్మన్ గారిని పిలిచి ఆర్థిక కార్యదర్శి గారు వివరించారు ఆర్థికేతర సమస్యలున్నాయి యాభై ఏడులో నలభై ఐదు ఆర్థికేతర సమస్యలే అది క్లియర్ చేయాలి ఒక్క సమస్య కూడా ఇంతవరకు కూర్చోబెట్టి మాట్లాడలేదు క్యాబినెట్ సబ్ కమిటీ మన డిప్యూటీ సీఎం గారు చైర్మన్ గా అదే విధంగా శ్రీధర్ బాబు గారు మెంబర్ గా వొన్నం ప్రభాకర్ గారు మధ్యవర్లు మెంబర్ గా పెద్దలు కేశరావు గారు స్పెషల్ గెస్ట్ గా స్పెషల్ ఇన్వైటీగా కమిటీ కూడా ఇంతవరకు ఒకసారి కూడా ఉద్యోగ సంఘాలతో మాట్లాడినట్టు మాకు దాఖలాలు లేవు మేము అడిగేది ఒకటే ప్రాధాన్యతలో గత ప్రభుత్వం ఆర్థిక చేసినప్పటికీ సంక్షేమ రంగం అభివృద్ధి రంగాల్లో అన్నిట్లో మీరు అమౌంట్ ఇస్తూనే ఉన్నారు అందులో మేము పార్టీ పార్షులే ఉద్యోగులుగా మేము పని చేసిన కాలానికి మాత్రమే అడుగుతున్నాం ఉద్యోగులని పక్కన పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది ఎయిటీన్ మంత్స్ అయిపోయింది మేము పనిచేసిన కాలానికి అడుగుతున్నాం మా దాచుకున్న డబ్బులు అడుగుతున్నాం కొన్ని ఎలా ఉన్నాయంటే మా చైర్మన్ గారు ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ గా వివరించారు లోన్ పెడితే లోన్ రికవరీ అయ్యాక కూడా ప్రిన్సిపల్ అమౌంట్ కూడా క్రెడిట్ కానీ విషయాలు చాలా ఉన్నాయి మెడికల్ రిమర్స్మెట్ మేము రెండు వేల పదిహేను లో వచ్చిన జీవో మేము కాంట్రిబ్యూట్ చేస్తా అని ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు చేస్తామని అని చెప్పి జేఏసీ చైర్మన్ గారు కన్సర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి సెక్రటరీ గారికి పూర్తి హామీ ఇవ్వడం జరిగింది సమస్త జేఏసీ తరఫున అది ఇంతవరకు ఒక్కసారి కూడా హెల్త్ మినిస్టర్ గారు కానీ హెల్త్ సెక్రటరీ గారు పిలిచి మీటింగ్ పెట్టినట్టు మాకు తెలియదు మేము అడిగేది హెల్త్ కార్డ్స్ దాన్ని మేము హెల్త్ కార్డ్స్ స్కీమ్ అడిగితే ఉన్న రీఎంబర్స్మెంట్ స్కీమ్ ఎప్పుడో రెండు వేల పన్నెండులో లో ఉన్న టేబుల్ ప్రకారం పదివేలు ఇరవై వేలు లక్ష రూపాయల లోపు అంటే పది లక్షలు ఇరవై లక్షల ఇష్యూస్ కూడా పదివేలు ఇరవై వేలు ఇచ్చే స్కీమ్ ఇంప్లిమెంట్ చేసుకుంటూ దాన్ని ఫర్దర్ ఆర్డర్ ఎక్సెండ్ చేశారు దీన్ని బట్టి మాకు కొంత మా కింది లెవెల్ ఎంప్లాయీస్ కి కొంత సందేహం ప్రభుత్వం మీద వస్తుంది ఆ సందేహం అసంతృప్తి నుంచి వ్యతిరేక దిశగా మారే దాంట్లో ఉంది కాబట్టి మా ఇమ్మీడియట్ గా మా డిమాండ్స్ అన్ని వచ్చే కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ లో నాన్న మిగతా వ్యవసాయ కూలీలతో పాటుగా ఉద్యోగులు సంక్షేమం కూడా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతూ మా కార్యాచరణ ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టుగా ఈ నెల ముప్పై వరకు జిల్లాలో ఉన్నది నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఐదవ తారీఖున రాష్ట్ర స్థాయిలో ఇదే విధంగా సదస్సు ఉంది అదే విధంగా నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ నా జిల్లా స్థాయిలో నిరసన ప్రదర్శనలు ఉన్నాయి వాటితో పాటుగా ఈ టైంలో కాని పక్షంలో జూన్ నెల తొమ్మిదిన మహాసభ అంటే సమస్త ఉద్యోగులు పదమూడు లక్షల ముప్పై ఒక్క వేల మంది రెండు వందల ఆరు సంఘాలతో కలిపిన జేఏసీ ద్వారా హైదరాబాద్ లో భారీ బహిరంగ నిరసన ప్రదర్శన ఉంటుంది ఈ లోపుగా అయినప్పుడు మాత్రమే దాన్ని పునరు ఉంటుంది కాబట్టి మేము ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు మా సమస్యల పట్ల మన జిల్లాలోనే ముఖ్యమంత్రి ఎవరు ఎప్పుడు నాయకులంతా మీ జిల్లాలోనే ఉన్నారు ఆర్థిక శాఖ మంత్రులు డిప్యూటీ సీఎం గారు పవర్ మినిస్టర్ అగ్రికల్చర్ మినిస్టర్ గారు కోఆపరేటివ్ మినిస్టర్ గారు మార్కెటింగ్ మినిస్టర్ రెవెన్యూ మినిస్టర్ గారు హౌసింగ్ వన్ థర్డ్ ఆఫ్ ది క్యాబినెట్ మీ ఉంది మీ ద్వారా రావాలని అందుకనే మొదటి మొదటిగా కొత్తగూడెం స్టార్ట్ చేసినప్పుడు కూడా ప్రొసీజర్ ప్రకారం ఈ రోజు ఇక్కడ నుంచి జేఐసి చైర్మన్ గారి ద్వారా సాయంత్రం రెండు వందల ఆరు సంఘాలకు సంబంధించిన రాష్ట్ర నాయకత్వం మొత్తం వస్తుంది దానిపైన సదస్సులో తదుపరి కార్యాచరణ మొత్తం ఉద్యోగులుగా లాస్ట్ పది సంవత్సరాల్లో మా హక్కులు రాయితీలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మేము లాస్ అయింది అని వీటన్నిటిని కలిపి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రిక్రూట్మెంట్ అయిన తర్వాత కార్పొరేషన్ ఏర్పాటు చేయమన్నాం వారిది కూడా పంతొమ్మిది వేల మందిని అబ్బుగా తీసే కానీ కాకుండా వారికి ఏదో రకంగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు వాళ్ళు వాళ్ళు కాదు సమగ్ర సమగ్ర శిక్షణ అవయా వాళ్ళలో కూడా కొంత ఒక నెల జీతం కూడా ఇవ్వలేదు ఉపాధ్యాయులది ముందుగా పెన్షనర్ డిమాండ్ ఎక్కువ ఉన్నాయి ఇవన్నీ కూడా అయ్యే వరకు ఉద్యోగ జేఏసీగా మా కార్యాచరణని ప్రభుత్వంతో సహకరిస్తూనే మా ఉద్యమ కార్యాచరణ ఉంటుందని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ దాన్ని దీన్ని సీరియస్ గా తీసుకొని ఇమ్మీడియట్ గా కార్యాచరణలో పెట్టి మా సమస్యలు సాధన విషయంగా కేబినెట్ సభ్యు కమిటీ గౌరవ ముఖ్యమంత్రి కూడా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా ఉద్యోగ సంఘ నాయకులందరికీ ఉద్యమ తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగులకి ఉద్యమకారులకి ఏ విధంగా అయితే కోఆపరేట్ చేశారో అదే విధంగా ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం